ఈ యొక్క ప్రెస్ మీట్కి హాజరైనటువంటి మరి అఖిలపక్ష జేఏసీ నాయకులందరికీ ముందుగా మా యొక్క సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విప్లవం తెలియజేస్తూ, మిత్రులందరూ కూడా ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని మరి కాకినాడ జిల్లాలో కలపాలనేసి మరి పెద్ద ఎత్తున మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇందాక మన ఆర్డీ చెప్పినట్టుగా, మన నాయకులు చెప్పినట్టుగా, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ ప్రయోజనాల వల్లే ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి మరి కాకినాడలో కలపడానికి వాళ్ళందరికీ కూడా అయిష్టంగా ఉంది. ఇక్కడ ప్రజలైతే అమలాపురం మాకు అన్ని రకాలుగా కూడా మనం ఏ ఆఫీస్కి పోవాలన్నా, లేకపోతే ప్రభుత్వ ఆఫీస్కి ఏదైనా ఒక సమస్య పరిష్కారం చేసుకోవడానికి పోవాలన్నా కూడా చాలా వ్యయ ప్రయాసాలకి మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకోసం ఈ ప్రభుత్వాలు ఇప్పటికే ఈ నియోజకవర్గానికి సంబంధించి అమలాపురంలో కలపాలనేసి గతంలో మన జేఏసీలో భాగమైనటువంటి జనసేన కావచ్చు, ఇతర పార్టీలకు సంబంధించి కావచ్చు, వాళ్ళు ముందు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ పునరాలోచన చేసుకుని ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలోనే కలపాలనేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక అమ్మిరాజు చెప్పినట్టుగా ఎవరికున్న రాజకీయ ప్రయోజనాలు, ఏ పార్టీకి ఉన్న రాజకీయ ప్రయోజనాలు ఉన్నప్పుడు కూడా ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి ఈ సమస్య ఏదైతే ఉందో ఈ మండలాలు కాకినాడ జిల్లాలో కలపడం కానీ, ఇప్పుడు కొత్త సమస్య కూడా ఆటోమేటిక్గా ఈ యొక్క నియోజకవర్గం అమలాపురంలో ఉంది కాబట్టి ఇందాక మన వెంకటేశ్వర గారు చెప్పినట్టుగా ఏదైతే మండపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ మూడు మండలాలు మండపేట నియోజకవర్గాన్ని ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యులు వేగుల జోగేశ్వరరావు గారు పోరాటం చేసి ఆ యొక్క ప్రజలు అభిష్టం మేరకు అక్కడ ఆయన కాకినాడ ఏదైతే తూర్పుగోదావరి జిల్లా ఉందో రాజమండ్రిలో ఆ యొక్క నియోజకవర్గాన్ని కలుపుకోవడానికి ఆయన స్ట్రగుల్ చేశాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఓట్లతో గెలిచినటువంటి మంత్రులుగా మరి అమ్మినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళకి సీమ కుట్టినట్టు కూడా లేదు. అంటే ప్రజలంటే వీళ్ళకి లెక్కలేనితనం. అందుకోసం ప్రజలు ఓట్లు వేయటమే కాదు, వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిణామాల పరిస్థితులు కూడా వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. అందుకోసం ఇప్పటికైనా సరే ఏదైతే నెల గడువు పెట్టిందో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దీన్ని గుర్తించి ఏదైతే రామచంద్రపురం భౌగోళికంగా ఇది కోనసీమలో అసలు బాగోదు, కోనసీమలో కలపడం అనేది సరైనది కాదు. వాళ్ళు ఎన్నికలకు ముందు ఈ యొక్క అంశాన్ని కూడా తీసుకుని ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపామనేసి కూడా ఆ రోజు మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళు చెప్పినటువంటి మాటలు మరి ఆయన వింటున్నాడా?
అందుకోసం ఈరోజు ఎవరైతే మంత్రి గారు ఉన్నారో, మరి రాష్ట్ర మంత్రి గారు సుభాష్ గారు కూడా ఆలోచించి ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి ఏగిలి జోగేశ్వరరావు గారు ఎలాగైతే పోరాటం చేసి ఆ ప్రజలు కోరిక మేరకే దాన్ని సాధించారో, రేపొద్దున్న ఓట్లు వేసినటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో ఈ ప్రజలకు సంబంధించి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు సుభాష్ గారు. అందుకోసం ప్రజలకు ఓట్లు వేయడమే కాదు, అధికారం ఇవ్వడమే కాదు, అధికారాన్ని కూల్చే విధానం కూడా ప్రజలకు తెలుసు. ఆ విధంగా ప్రజల్ని మా యొక్క CPIM new democracy party ఆధ్వర్యంలో ప్రజల్ని చైతన్యవంతం చేసి మరి ప్రజలందరూ కూడగట్టి ఏదైతే ఈ యొక్క జిల్లా కేంద్రంలో, కాకినాడ జిల్లా కేంద్రంలో ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గం ఉందో దాన్ని కలిపే వరకు ప్రజలందరూ కూడా చైతన్యవంతం చేసి మా సాయశక్తులు మరి జేఏసీని కూడా కలుపుకొని, ఇప్పటికీ జేఏసీలో మేము ఉన్నాం. అందుకోసం ప్రజలందరూ కూడా అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా కలుపుకుని ఏదైతే ఒక నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య ఉందో దీన్ని కలిపే వరకు కూడా మా యొక్క అఖిలపక్ష జేఏసీ నాయకత్వంలో, అదేవిధంగా CPIM new democracy party ఆధ్వర్యంలో మరి రేపు 27వ తేదీన ఏదైతే అమలాపురం మరి కలెక్టర్ ఆఫీస్ ఉందో, జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఉందో, ఆ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మరి ప్రజలందరూ కూడా కూడగట్టి ఒక ఆందోళన కార్యక్రమాన్ని, ప్రభుత్వానికి వ్యతిరేక ఆందోళన కార్యక్రమాన్ని గట్టిగా చేయాలనేసి మేము నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా ఈ యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని ఆలోచించి 27వ తేదీ జరిగే కార్యక్రమానికి ఈ నియోజకవర్గం కాకినాడలో ఉండాలనేసి అందరూ కూడా కోరుకున్నారు. కాబట్టి మీ యొక్క పూర్తి మద్దతు కూడా రేపు 27వ తేదీ అమలాపురంలో జరిగే మరి జిల్లా కలెక్టర్ కార్యక్రమానికి, ఆందోళన కార్యక్రమానికి ప్రజలందరూ కూడా హాజరు కావాలనేసి, ఇది రాజకీయాలతో పని లేదు, ఇది రాజకీయ ఎజెండా కాదు, ప్రజల ఎజెండా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి మనకి అమలాపురం అనేది చాలా దూరం, అన్ని రకాలుగా కూడా మనకి ఇబ్బంది. కాబట్టి కాకినాడ అనేది మనకి అన్ని రకాల సౌకర్యం ఉంటుంది, వైద్యపరంగా కానీ విద్యపరంగా కానీ అన్ని విధాలుగా కూడా మన కాకినాడ అనేది మనకి చేరువ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించారని ఆలోచించి 27వ తేదీ జరిగే, ఈ నెల 27వ తేదీ అమలాపురం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ జరిగే కార్యక్రమానికి మీరు అందరూ కూడా హాజరై ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా మనం చెప్పాలనేసి ఈ సందర్భంగా మరి ప్రజలందరినీ కోరుకుంటూ మరి CPIM new democracy మరి జిల్లా కమిటీ నాయకులు వెంటపల్లి భీమసేన.